తప్పిందంటే బహుశా నెల తప్పిందేమో అమ్మని మొగడదలేచాడు కూతురు చెడిపోయింది ఆపండి ఆ సూర్యబాబు సుదమ్మను పొద్దు కూరికి నాకు ఎత్తుకుపోతా ఉంటే మా ఎర్రబుచ్చి చూసింది చెప్పు అవునండి చీకటి కొందులో ఆ బాబు ఎత్తుకుపోతుంటే నీ కళ్ళు చూశాను పావే వాళ్ళిద్దరు ఆ గదిలో కళ్ళడం నా కళ్ళు చూశాను ప్రభుత్వం గుడిసెలో ఉంటున్న దాని మాట గౌరవించి నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా ఓహో ఏం ఇప్పటిదాకా మీరు కూసిన కూతలు కానీ తప్పుడు కుతలేం కుయ్యలేదు రే సూరిగా ఇరవై నాలుగు గంటల లోపల డబ్బు కట్టకపోతే బుల్లబ్బాయి బలైపోతాడు అనుకున్నారు ఇవాళ నువ్వు అనుకోలేదు వాడి మీద చేయి పడితే శవాలు లేస్తాయి చేసిన తప్పు ఒప్పుకోకపోతే మీ శవాలు కూడా మిగలవు మిగులుతుంది కూర్చుంది మర్యాదగా అందరూ డిస్పర్స్ అవ్వండి మీరు కాల్చి చంపినా నింద పడిన చెల్లెల జీవితం తేలందే ఇక్కడ నుంచి కదిలే పని కలెక్టర్ గారు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ తో సమానం రేపు ఆయన సమక్షంలో విచారణ జరుగుతుంది సర్పంచ్ అలా కలెక్టర్ గారికి కేసు ఎవరించు నాకు తెలుసు నీ పేరేమిటమ్మా కలెక్టర్ గారు ఈ ఊరికి కొత్తగా వచ్చారు నీ పేరు తెలియదేట చెప్పమ్మా ఆ పిల్ల మెంటల్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను మధ్యలో మీరు మాట్లాడకూడదు నోరు మూసుకుందని కూడా చెప్పొచ్చుగా మీరు కలెక్టర్ కదా చెప్పమ్మా నీ ఇష్ట ప్రకారం వెళ్ళావా అతను బలవంతంగా తీసుకెళ్ళాడు నాకు అతంతా పెళ్లి చేయించండి నా ప్రశ్నకు సమాధానం కాదు ఇంకా అర్థం కాలేదండి నాకు ఆ కుర్రోడితో పెళ్లి చేయండి అంటే ఇష్టపడి వెళ్ళాను అంత ఫినిష్ అని చెప్పినట్టేగా గారు అందరూ కలిసి నా చెల్లెలి జీవితంతో మాడుతున్నారు నా చెల్లెలికి న్యాయం జరగకుండా ఈ కర్ర దాటి వెళ్తే ఇక్కడ ఊరుండదు ఉంటుంది కలెక్టర్ తో ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో క్షమించండి కలెక్టర్ గారు అన్నని కలెక్టర్ చేయడం కోసం వాడు చదువు మానేశాడు మాట్లాడటం చేత కాదు నేను చెబుతున్నాను వినండి మీరు చదువుకున్న చదువులు మీకేం నేర్పించాయో గాని మేం నేర్చుకున్న నీతులు మాకు కొన్ని నేర్పించాయి ఆస్తి పోతే కూలి చేసుకుని బతుకుతాం ఆత్మాభిమానం పోతే పోతే ఇక్కడ జరిగేది ఆత్మహత్యలు కాదు కదా భయపెడుతున్నావా బుజ్జగించే వయసు కాదు కదా పెళ్లి చేయమని అడుగుతోంది కదా వాడు ఎత్తుకుపోయారని చెప్తున్నాం కదా సాక్ష్యం నేను నా కళ్ళ ముందే సూరిబాబు సుదమ్ముని ఎత్తుకుపోయాడు నిన్న అడగలేదు నువ్వే అతనితో కలిసి రూమ్ లోకి వెళ్ళావా లేక నిన్నెతుకుపోయాడా ఇంతకంటే ఆ పిల్ల ఏం చెబుతుందండి విషయం అర్థం కాలా అయిన ఇంత ఆడపిల్లని ఇంతకంటే ప్రశ్నించడం మంచిది కాదు కాబట్టి ఈ ఇద్దరి పెళ్లికి ఏర్పాటు చేయమని తీర్పు చెప్తున్నాను ఆయ్ వాయ్ వా వా ఆయన మొత్తం చెప్పే చెప్పేసి సరిపోతే సరిపోతాయి నా కొడుక్కి ఐదు చోట అట్లే పేపరు పాపం వాళ్ళు ఎక్కడ ఇవ్వగలరా ఐదు లక్షలు కట్టమంటారు వాటలు వేసుకొని పెళ్లి చేద్దాం నా వాటా పది వేలు లెసపులకి తిరిగి తెలిసి నా వాటా ఐదు వేలు నాన్న నీ వాటా బందులు వేసుకోవడానికి తాటాకులు ఇస్తారు ఇవ్వండి ఈ చెడిపోయిన దానికి పెళ్లి చేద్దాం నా సంత ముప్పై రూపాయలు ఊళ్ళో తలెత్తుకోకుండా చేసావు కదా వాళ్ళకి చెప్పడం ఇష్టం లేకపోతే నాకైనా చెప్పొచ్చుగా సుధా సూర్యబాబు అంటే ఇష్టం అని చేసిందంతా చేసి ఇప్పుడు ఎందుకు ఏడుస్తావు ఐదు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి నిన్ను గోదావరిలో తోసి నేను తోకాలి ఎందుకు చేసావి పని చెడిపోలేదు అరిచావు అంటే చంపేస్తా నువ్వు అక్కడే కూర్చోవు నేను ఎక్కడే కూర్చుంటాను పిచ్చి పిచ్చి వేసావంటే ఇక్కడే భం చిక్బం అనిపిస్తా నేను ఇక్కడే కూర్చుంటాను మీ అమ్మ ఊరు అంతా వచ్చిన తర్వాత గొడవ జరుగుతుంది కదా నేనే వెళ్ళి తలుపు తీస్తాను నాకు పెళ్లి చేయండి నాకు పెళ్లి చేయండి అని ఎందుకు చెప్పావే నేను చెడిపోలేదంటే మీరు నమ్ముతారమ్మా కానీ ఊరు నమ్మదుగా అందుకే చెడిపోయిందని కుటుంబంగా మన కుటుంబం ముద్రపడకూడదని నేను దుర్మార్గుడే సుధ చెప్పింది కరెక్ట్ అత్తయ్యా పెళ్లికి ఏర్పాట్లు చేయండి మిగతా డబ్బు రేపు తీసుకొస్తాను ఆ కొడుకు నిన్ను పెళ్లి చేసుకోబోతున్నందుకు బాధపడ్డాను ఈ రోజు నువ్వు ఆ వెధవని పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నానమ్మా పర్వాలేదు అత్తయ్య పెళ్లికి రెడీ చేయండి ఇంకా పెళ్ళేంటి ఆ సూర్యగాని రచ్చబండ దగ్గరికి తీసుకొచ్చి పచ్చడి పచ్చడి చేసి ఈ నిజం చెప్పి సాగు బాబు పొట్టలో పాములాగా కొంపలో నేనుండాను కదా ఉపాయం ఏదో నా పారై అపాయం సంగతి నే చూసుకుంటా జాగ్రత్తగా తీసుకెళ్ళండి బాయ్ జాగ్రత్త బామతి అందులో ఒక్క రేకు కూడా కింద పడ్డారు వీళ్ళే ఎందుకు భయంగా ఉంది బావా ఎందుకు నువ్వు చేసిన పనికి మీ నాని భం చిక్ భాడేమో ఇలా జనైనా సరే నేను మాత్రం సాధించాల్సింది సాధించాను బాబాయ్ మనోడు వార్త గాని ఫోటో గాని పేపర్ లో పడలేదు నువ్వు ముయ్యకపోతే నీ ఫోటో పేపర్ లో పడద్ది నాన్న జోగిడీలు ఈ దండ వేసినా ఈ పిచ్చానందా సూర్యోదయం అయ్యా లోపల శివాజీ గారు మా నోడు తలకా తీసుకెళ్లేదు కదా అందుకని నిజమే నిజమే నమస్తే నాన్న పిచ్చి నాయన నా కొడుకు మీద చేయి వేయడానికి వాడికి ఎన్ని గుండెలు అవును పోయేది నా తలకాయ కానీ నీ తలకాయ కాదుగా అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను ఏం చేసావురా ఐదు వేల బస్తాల ధాన్యాన్ని ధాన్యాన్ని శివాజీకిచ్చి ఇచ్చి ఊరు అమ్మగారు ఆ చిక్కిస్తా ఉందండి ఏమట కొత్త పెళ్ళి కొడుకులు అలా కులికిపోతున్నావ్ లో మీ పేగారు చూశాను కదండి దొమ్మ తిరిగిపోయినాను బాబో హై పాపాయ్ బాత్రూమ్ లోనే స్నానం చేసేటప్పుడు నువ్వు చూసినట్టు ఎవరితో చెప్పకే బాలే చూడదన్నా నేను నుందు చూస్తానమ్మగారు ఆ పేర్లాంటి వాళ్ళు అదేంటా అత్తగారేంటి అబ్బగారు అల్లావు ఆ ఊరుకోనా మీ పేగారు చూసిన ఉడికే అమ్మా అని పిలవ అత్తాని పిల్ల ఆ ఇక్కడేమో ఇలా మాట్లాడతావు అక్కడేమో వాళ్ళ తరఫున సాక్ష్యం చెప్తావు సచనా ఏం తెలుసా ఎరబూజే పాపం గారు ఒప్పుకోబట్టి సరిపోయింది ఇంకా నైవండు మీతో తగ్గు పెట్టుకోలేదు కుర్రోడైనా ఆ కలెక్టర్ భలే తీర్పిచ్చాడు కదా ఆడో కళా చదువు నాకేం తెలుసు అండి ముందో కళా మీరు ఈ పోటీ ఇక్కడ బొంచేసండి నేను అడిగినా వదిలి తెచ్చా కడుపులో తిప్పుతుందండి ఏంట్రాడి సర్లేదండి పడితే ఎక్కేది మంచుల మీదను నిందలేసేది ఎదుటి వాళ్ళ మీదను చెడింది నా చెల్లి కాదురా నీ తల్లి చెల్లి రా దిగు వీడి తల్లి చెల్లి రా నీ బతుకు ఈ నా కొడుకు ఏ నా కూతురు సూర్యబాబుతో గదిలో నుంచి బయటికి రాగాలింది నీ పిల్లం పాలేలతో మంచి మీద కనబడితే నాటకం అయిందా నాటకమే ఇది మీరంతా కలిసి చేసిన కుట్ట నువ్వు చేసిన కుట్ర కట్టానా ఎత్తుకుపోవడానికి నువ్వేమన్నా మంచం మీద ఉండాల్సిన నువ్వు మంచి కలవు దేవుడు నువ్వే చెప్పింది కుట్ర కుట్ర ఏంటండి బాబు ఇదేంటండి అమ్మగారు మీరే కదండి రాత్రి మంచి హ్యాపీగా పెంచాయ్ మిమ్మల్ని నా కూతురి కేసు ఇదే రచ్చబండ దగ్గర కలెక్టర్ తో విచారణ జరిపించారు కాబట్టి నీ పెళ్ళం కేసు ఇదే రచ్చబండ దగ్గర విచారణ జరిపించాలి తల్లి చెల్లు గల్లీ గల్లీ లెవెల్లో పోయింది పరువు జిల్లా లెవెల్లో పోగొట్టుకోవద్దు పాలేరుడు చిన్న అనే లెవెల్ కు తీసుకురావద్దు నిజం చెప్పి తల్లి అవును ఇదంతా నేనే చేశాను ఈవిడు కూతుర్ని ఎత్తుకు పొమ్మని సూర్యబాబుతో నాటకు వాడించానని చెప్పి నన్ను ఇలా మోసం చేసి సంతోషం ఒప్పుకున్నావు కదా విన్నారా మీరంతా విన్నారా నా కూతురు నిర్దోషని తన నోటితో తనే ఒప్పుకుంది ఏమ్మా పెళ్లికి ఎదిగిన కొడుకున్న నువ్వే అవమానాన్ని తట్టుకోలేకపోతే పెళ్లి కావాల్సిన నా కూతురు ఏమైపోవాలి శ్రీరాముడు భార్య శీలాన్ని నిరూపించడానికి అగ్ని పరీక్ష చేయిస్తే కూతురు శీలాన్ని నిరూపించడానికి నేను ఈ ప్రయోగం చేయించాను తప్పైతే క్షమించండి పదమ్మా నాకు వాడి శవం కావాలి నువ్వు నా మొగుడువైతే భార్యకు జరిగిన అవమానాన్ని తీర్చగలిగిన తీరుస్తాను ఇంట్లో ఆడి శవం కళ్ళారా చూసే వరకు ఆ కొంపలో నేను అడుగు ఇక్కడే ఉంటాను వాణ్ణి చంపు వాణ్ణి చంపుకుంటే ఎదురుగానే ఉన్నాను మా నాన్నకు ఈత వచ్చు దుర్యోధన్ రావు ఆ సంగతి నాకు తెలుసు నువ్వు సాక్ష్యం లేకుండా మా నాన్నను చంపి చేపల చెరువులో పారేశావు ఇది తెలిసి ఎందుకు కోరుకున్నానో తెలుసా నిన్ను లేకుండా చంపటాలి ఈ రోజు నుంచి నీకు నాకు బతుకు పందెం నా చేతిలో నువ్వు చస్తావు నీ చేతిలో నేను చస్తాను సాక్ష్యం లేకుండా చంపాలి ఈ పూటకు నీ పెళ్ళం నీకు సాక్ష్యం అందుకే చంపకుండా వెళ్ళిపోతున్నా నాకు వాడి శవం కావాలి వాడి శవం కావాలి శవం కావాలి శవం కావాలి ఇన్నాళ్ళు తల్లి చెల్లి తల్లి చెల్లి అని డోరారా పిలుచుకుంటారు ఇక రుచి పిచ్చి తెల్లని పిలవాలి కావాలి అంటే ఐదు వేల బస్తాలు పోయినా పిచ్చి చూపులు ఆ మంచం మీద పోస్ తర్వాత ఏ పరిస్థితికి వచ్చిందండి ఆ అవమానంతో హార్ట్ అటాక్ అని భయంగా ఉంది ఆ భీముడు వాడి పేరు వినపడితే చాలండి ఈ టైప్ లో జరిపిస్తూ ఉంటుంది కేసు మీరు చూసుకుంటానంటే వాడిని మద్దతు చేయిస్తా వద్దయ్య వాడు నీ పెళ్లంతో మంచం మీద ఉంటాం ఊరు మొత్తం చూసింది ఇలాంటి సమయంలో వాడిని ఫినిష్ చేస్తే ఊరు ఊరంతా వాడిని నువ్వే చంపించామని సాక్ష్యం చెప్తుంది మరి దాన్ని అవమాన భారం నుంచి ఎలాగైనా తప్పించడం కిందటేడు పురుగు పట్టిందని పత్తి రాలిపోతే గుంటూరు జిల్లా రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు గుర్తుందా అవును ఆ చేలల్లో జల్లిన మందు అండర్ గ్రౌండ్ లో దాచిపెట్టా కేసు రాకుండా అవును మా నూరు పంచాయతీ మీ చేతిలోనే ఉంది కదా మరి ఇంకెందుకు ఆలస్యం ఆ మందు ఊళ్ళో చేయించే ఆ దెబ్బతో పత్తి రైతులంతా గుండె బగిలి చస్తారు మారుని గురించి మాట్లాడుకోవటం మానేసి ఆ విషయం గురించే మాట్లాడతారు చెప్పు మిమ్మిడు నా తల్లి చెల్లిని నువ్వు మాయ చేసి ఎత్తుకెళ్ళావా లేక నా తల్లి చెల్లిని నిన్ను చూసి చిత్త మమ్మల్ని చెత్త చెత్త చేసిందా చూడు బాబు నిజం చెప్పకపోతే నాకు పాపం నిజం చెబితే మీ కుటుంబానికి శాపం పాపము శాపము ఇంకా అర్థం కాలా బావిలో పూడి తీసినంత శుభ్రంగా చెబుతాను నేను చెప్తాను బిల్బాయ్ వస్తున్నాను ద దా ఇప్పుడు పంచాయతీ ఆఫీస్ అదే కదా అది మీసార్ ఇటు వెళ్తుంటే మీ అమ్మ అక్కడ కూర్చుంటుంది కదా అరే కూర్చుంటుంది అయ్యి బాబాయ్ నేను చెప్పలేరు బాబాయ్ చెప్పరా పంచాయత్ ఆఫీస్ అదే కదా మీ సార్ ఇంటి కదా మీ అమ్మక్కడ కూర్చుంటాడు కదా చెప్పరా హార్ట్ అటాక్ లేదు కదా లేదు నీ కాబోయే చిన్నానా నీ తల్లి చెల్లి ఫస్ట్ నైట్ జరిగింది నా గుట్లోనే బాబోయ్ నా తల్లి చెల్లి బాబోయ్ నువ్వేం బెంగెత్తుకోకు ఆ పురుగుల మందులు అన్ని శివరావు గారి మొత్తం పంచి పెట్టేశాను వాళ్ళేమో పత్తి జల్లేశారు ఈ వేళ రేపు పత్తి పూలు అన్ని పట్టక పట్టుకొని రాలిపోతాయి ఆ విషయం పేపర్లో పడిపోద్ది పడిపోద్దే ఊరుకో బావ నల్లటివన్నీ చిక్ బమ్లు కావు తెల్లటివన్నీ బంచిక్లు కావు ఏమిట్రా మొట్టలు నోడుతున్నావు అయ్యో నాన్న ఏడవకుండా చెప్పు ఇది పట్టుకు పిచ్చివేషాలు పిచ్చి వేషాలు కాదు నాన్న పరశురాముడు ఏం చేశాడు తల్లిని చంపాడు ఎందులకు ఆవిడ స్థిలం మంచిది కాదని నేను కూడా తల్లి చెల్లి నీకేమైనా పిచ్చి చక్కిందా అయ్యో పిచ్చి తండ్రి ఇప్పుడే జాకెట్ల జాకి ఒక అశుభ వార్త చెప్పాడు చెప్పాడు రా ఆ నల్ల భీముడు నా తల్లి చెల్లిని జాకెట్ల కొట్లో పెట్టి అమ్మ కూడా మాడా ఈ వార్త బయట ఎవరన్నా విన్నారంటే మనందరూ ఆ పురుగుల ముందు తాగి చావాలి రాదాలా హాహాకరాలా చెప్పాను కదంటయ్యాకు మారిపోద్దని ఏంటి ఎవరు ఆడతో పాటు చచ్చిపోయింది ఎవరయ్యా నీ తమ్ముడు కడసారిగా నీ తోడబుట్టిన వాడి శవాన్ని నీ కంటికి చూపించడానికి తీసుకురాలేదు హిందూ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కదా అన్నవి నువ్వు బ్రతుకుండగా ఆయనకి తలకొరివి నేను పెట్టకూడదు అందుకే శవాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను నిన్ను మా ఊరికి తీసుకెళ్ళచ్చు కానీ తలకొరివి పెట్టడానికి మిగిలుండకుండా రైతులు నీ తల తరిగి పెడతారు ముప్పావళ పేళ్లతో ఎంపీ గారి తమ్ముడి శవాన్ని తగలబెడితే గొప్పే ఉంది తప్పు కూడా అందుకే ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకున్న గంధపు చెక్కల సామానంతా ముక్కలు చేసి పేళ్లుగా మార్చి చితిని పేర్చి కింద నేనైతే ఆ పైన పెట్టేవే పైన వీర శివాజీ ది అబ్బా కింద నల్ల భీముడి ది అబ్బా ఏది బాగుంటదో నువ్వే తేల్చుకోరా నీ అబ్బా